గణిత దినోత్సవం సందర్భంగా శ్రీనివాస రామానుజన్ గురించిన కవిత. అంకెల ఆకాశంలో మెరిసిన తార, అంకెల ఆకాశంలో మెరిసిన తార, అగణిత ప్రతిభావంతుడు, అగణిత ప్రతిభావంతుడు, అంకెల ప్రపంచంలో అద్భుత మేధావి, అంకెల ప్రపంచంలో అద్భుత మేధావి, శాస్త్రాన్ని విద్యను విలువను, శాస్త్రాన్ని విద్యను విలువను ఓ తపస్సుగా శ్వాసించిన యోగి, ఓ తపస్సుగా శ్వాసించిన యోగి, ఎందరికో స్ఫూర్తిదాత, ఎందరికో స్ఫూర్తిదాత, మన శ్రీనివాస రామానుజన్, మన శ్రీనివాస రామానుజన్. మూడు బాగలేదని ఆరుబయట ఏడుస్తూ ఉన్న వందనని తల్లి కోటీశ్వరి పదిలంగా అత్తుకుని లక్షణంగా ఉన్న పిల్లని ఎవరేమన్నారో అని ఆలోచనలో పడింది. చమత్కారంగా ఇలా చదవండి. గణితానికో లెక్కుంది, ఇష్టపడితే చిక్కుతుంది. గణితానికో లెక్కుంది, ఇష్టపడితే చిక్కుతుంది. సాధననే పెంచితే గణితం నీదిరా, ఇష్టంతో సాధిస్తే గణితమేరా నీ స్వంతమౌనురా. సాధననే పెంచితే గణితం నీదిరా, ఇష్టంతో సాధిస్తే గణితమేరా నీ స్వంతమౌనురా. గణితమెప్పుడు కాదు గందరగోళము, సూత్రమెరిగి చేయ సులభమగును. సాధనమ్ము చేయ సాధ్యమే సర్వము, మూర్తి గణిత రీతి స్ఫూర్తి గీతి. గణితమెప్పుడు కాదు గందరగోళము, సూత్రమెరిగి చేయ సులభమగును. సాధనమ్ము చేయ సాధ్యమే సర్వము, మూర్తి గణిత రీతి స్ఫూర్తి గీతి.